ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. అందులో భాగంగా అన్ని శాఖల అధికారులతో కలిసి మహంకాళి టెంపుల్ చుట్టుపక్కల ప్రాంతాలను పరిశీలించారు. జాతరకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని, ఈ నెల 21వ తేదీన ఆదివారం లష్కర్ బోనాల జాతర జరుగుతుందని, 22 సోమవారం భవిష్యవాణి గజవాహనంపై అమ్మవారి ఊరేగింపుతో జాతర ముగుస్తుందని తలసాని పేర్కొన్నారు. లక్షలాదిగా తరలి వచ్చే భక్తులకు, బోనాలు తీసుకొచ్చే మహిళా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు తలసాని శ్రీనివాస్ యాదవ్ వివరించారు.
నేనేమంటున్నా, 21, 22 అంటే వచ్చే ఆదివారం నాడు జరిగేటువంటి బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొన్ని లక్షలాది మంది సమక్షంలో జరిగేటువంటి బోనాల ఉత్సవాలని జయప్రదం చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి దక్కన్ మానవ సేవా సమితి, ఆర్య సమాజ్, వాలంటీర్స్ కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్ల అధికారుల సహకారం తీసుకొని మరి ప్రభుత్వానికి కూడా సహకరించి ఈ పండుగ చరిత్రలో ఉన్నటువంటి పండుగ, కొన్ని వందల సంవత్సరాల పురాతనమైనటువంటి తెలుసు. కేసీఆర్ గారి ప్రభుత్వంలో రాష్ట్ర పండుగ అనౌన్స్ అయిన తర్వాత ఈ పండుగకు చాలా దేశవ్యాప్తంగా కూడా మరి బ్రహ్మాండంగా పేరు రావడమే కాకుండా లక్షలాది మంది మరి మండే రాత్రితోని కార్యక్రమం ముగుస్తుంది కాబట్టి అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా మరి ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక సేవా దృక్పథంతో ఈ సేవా కార్యక్రమాలలో భాగస్వామ్యం చేసుకొని బోనాల జాతరని జయప్రదం చేయాలని నేను ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తాను.
మొన్న మినిస్టర్ గారు, సిటీ ఇన్ఛార్జ్ మంత్రి, ప్రోటోకాల్ ప్రకారము సీఎం, సెంట్రల్ మినిస్టర్ తప్ప లోపలికి ఎవరికి అలౌడ్ లేదన్నారు. ఎట్లా?
సరే, ఇప్పుడు అవన్నీ డిపార్ట్మెంట్ అధికారులు చూసుకుంటారు, నేను దాని గురించి కామెంట్ చేయను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.